ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వారి వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మరల్చడం కోసం గత ప్రభుత్వంపై ఏదో ఒక విషయంలో వారిపై బురద చల్లడం, ఆ విషయాన్ని వాళ్ళ యొక్క పత్రికల ద్వారా పదే పదే ప్రచారం చేయడం, ప్రజల దృష్టిని దానిపైకి మళ్లించడం ఇదే పనిగా పెట్టుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు రోజుకు 500 కోట్ల చొప్పున 100 రోజుల కాలంలోనే 50,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. జగన్ గారు అప్పులు తెచ్చినప్పుడు రాష్ట్రం శ్రీలంక అయినప్పుడు, రాష్ట్రం దివాలా తీసినప్పుడు, కూటమి ప్రభుత్వం అప్పులు చేస్తే రాష్ట్రం శ్రీలంక అవదా, రాష్ట్రం దివాలా తీయదా? వీళ్ళు చెప్పే అబద్ధాలను, అసత్యాలను ప్రచారం చేయడానికి పచ్చపత్రికలో, పచ్చ మీడియా, సోషల్ మీడియా ఉన్నంతకాలం వీరు చెప్పే అబద్ధాలను, అసత్యాలను నిజాలుగా ప్రజలపై రుద్దుతున్నారు. వీరు చెప్పే అబద్ధాలను, అసత్యాలను నమ్మే వెర్రి గొర్రెలు ఉన్నన్ని రోజులు వీరు అబద్ధాలు చెప్తూనే ఉంటారు, వాటిని ప్రచారం చేస్తూనే ఉంటాయి వారి యొక్క పచ్చ పత్రికలు. తిరుమలలో గత ప్రభుత్వం హయాంలో జంతు కొవ్వుతో లడ్డూలను తయారు చేశారు అంటూ కొత్త డ్రామాకి తెరదీశారు కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం. ఇదంతా ఒక కొత్త డ్రామా. గత ప్రభుత్వంపై బురద చల్లడానికి, వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇటువంటి డ్రామాలకు తెరదీస్తున్నారు. జంతువులలో కొవ్వు కరిగితేనే పాలు వస్తాయి. ఆ పాలు నుండి పెరుగు వస్తుంది, పెరుగు నుండి వెన్న వస్తుంది, వెన్న నుంచి నెయ్యి వస్తుంది, ఆ నెయ్యి నుండి లడ్డూలు తయారు చేస్తారు. వీళ్ళు చేసే ఈ వ్యాపారాన్ని గత ప్రభుత్వంపై రుద్దుతూ వీరి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలు వీరి ప్రభుత్వ పనితీరుపై ప్రశ్నించకుండా, ప్రభుత్వ వైఫల్యాలను పట్టించుకోకుండా వారి దృష్టిని మరల్చుతున్నారు, చేతులు దులుపుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు ఏదో చేయలేక ఏదో వారం అన్న చందంగా తయారైంది.